గుంటూరు జిల్లా తెనాలి మున్సిపాలిటి అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి సారించినట్లు కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ తెలిపారు. తెనాలి మున్సిపాలిటీపై మంత్రి మనోహర్, కలెక్టర్ నాగలక్ష్మితో కలిసి ఆయన సమీక్ష నిర్వహించారు. రహదారుల అభివృద్ధి, తాగునీటి సరఫరా, పాఠశాలల్లో సౌకర్యాలపై చర్చించారు. కేంద్ర ప్రభుత్వ పథకాల ద్వారా నిధులు రాబట్టేందుకు అవసరమైన ప్రతిపాదనలు పంపాలన్నారు. ఆ తర్వాత ఎంపీడీఓ కార్యాలయంలోనూ సమావేశం నిర్వహించి అధికారులు, ప్రజాప్రతినిధులతో మాట్లాడారు. మున్సిపాలిటీతో పాటు గ్రామాల్లోనూ అభివృద్ధి పనులు వేగవంతం చేసేలా చర్యలు తీసుకుంటామన్నారు.
తెనాలి మున్సిపాలిటీ, తెనాలి రూరల్ ఏరియాస్లో జరుగుతున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలు, సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన స్కీమ్స్ ఏమున్నాయి, స్టేట్ గవర్నమెంట్ తోటి ఏ విధంగా కోఆర్డినేషన్ జరుగుతుంది, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఎక్కడన్నా మనకు బ్లాకేజెస్ ఉన్నాయా, అక్కడి నుంచి నేనేమన్నా హెల్ప్ చేయగలనా, ఇప్పుడు జరుగుతున్న కార్యక్రమాలు ముందుకు తీసుకువెళ్ళటం గురించి ఈ విధంగా రివ్యూ చేసుకున్నాం. ఇందులో చాలా ఉన్నాయి, రోడ్స్ దగ్గర నుంచి, హౌసింగ్ దగ్గర నుంచి, అదేవిధంగా స్కూల్స్, స్కూల్స్లో బేసిక్స్ ఇప్పుడు ఆల్మోస్ట్ నూట ఎనభై కోట్ల రూపాయలు పెట్టి గత ఐదు సంవత్సరాల్లో ఖర్చు పెట్టానని చెప్తా ఉన్నారు. మరి నిజంగా ఆ స్కూల్స్ అన్నింటిలో టాయిలెట్స్ కానీ ఇంకో బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫుల్గా ఉందా లేదా కొంచెం ఆడిట్ చేయాలి. రివ్యూ చేసుకుంటా ఉన్న సమస్యల్ని ఏ విధంగా పరిష్కరించుకోవాలి, అధికారులు కానీ మేము కానీ ఎవరి కోఆర్డినేషన్ ఎలా చేసుకోవాలనే దాని మీద ఈరోజు రివ్యూ సమావేశం నిర్వహించాం.
భవిష్యత్తులో విద్యారంగం పైన కూడా దృష్టి పెట్టి ప్రతి పాఠశాలని ఇంకా మనం మెరుగుపరిచే విధంగా కొన్ని కార్యక్రమాలు చేయాలని నిర్ణయించుకున్నాం. తాగునీటి విషయంలో కూడా చాలా లోతుగా సమీక్షించాం. కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన జల్ జీవన్ మిషన్ నిధులు కానివ్వండి, అదేవిధంగా తెనాలి పట్టణంలో మనం కృష్ణానది జలాలు ఏ విధంగా ఇంటింటికి అందిస్తున్నామో దాన్ని మరొకసారి పునరుద్ధరించి ప్రతి ఒక్కరికి అందే విధంగా ఒక లోతైన అవగాహన సదస్సు ఏర్పాటు చేసి చేద్దామని నిర్ణయించుకున్నాం. కొత్తగా ఎవరైతే ఇల్లు కట్టుకుంటామని ముందుకు వస్తారో వాళ్ళని ప్రోత్సహించే విధంగా కొన్ని చర్యలు తీసుకుని లబ్ధిదారులందరికీ కూడా అవగాహన సదస్సులు చేసి ముందుకెళ్తాం. తప్పకుండా ఈ ప్రాంతానికి మెరుగైన అవకాశాలు కలిగే విధంగా, ఉపాధి పెంచే విధంగా కొన్ని చర్యలు తప్పకుండా మేము తీసుకుంటాం.